హలో అండి, అందరికీ హ్యాపీ సంక్రాంతి. మీ ఇంట్లో ఈ సంక్రాంతి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అంటే ఎన్ని అప్పాలు చేశారో, ఏమేం చేసుకున్నారో, అంటే సంక్రాంతి ఎంత సెలబ్రేట్ చేసుకున్నారో, అంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిపి చూసారు కదండి. ఇది మాత్రం అంటే భోగి రోజు ముగ్గేసుకున్నామండి. ఇక మళ్ళీ నెక్స్ట్ డే అంటే ఇక ఈసారి సంక్రాంతి అస్సలు పండగలాగానే అనిపించలేదు నిజం చెప్పాలంటే. ఎందుకంటే మా చిన్న పెద్దోనికి హాస్టల్ నుండి వచ్చిన నెక్స్ట్ డే నుంచి ఫుల్ ఫీవర్. ఇక భోగి రోజు మాత్రం ముగ్గులు వేసుకొని ఇంట్లో పని అంతా చేసుకొని అంటే ఈవినింగ్ సాయంత్రం 6 లోపు మాత్రం ఇలా అంటే దిష్టి తీసామండి. అంటే భోగి పండ్ల రోజు చూసారు కదా, వీడి వేషాలు ఉంటాయి చూడండి మీరు లాస్ట్లో వీడియో అంటే భోగి రోజు వీడియో అసలు పెట్టద్దు అనుకున్న ఇది ఒక్క పాయింట్ కోసమే అంటే ఈ వీడియో మాత్రం పెట్టిన. చూడండి ఎంత అల్లరి చేస్తాడో. ఇంకా భోగి రోజు మాత్రం అంటే మా ఆయన ఫిష్ కొద్దిగా పులుసు అలాగే కొద్దిగా ఫ్రై మాత్రం చేశానండి. ఇక అంటే మచ్చి పెద్దోడు అసలు ఫిష్ తినడు కర్రీ, అంటే వాడికి అలవాటు చేద్దామని మాత్రం ఫిష్ ఇలా ఫ్రై చేసిన. అంటే మీకు చూస్తే తినాలనిపిస్తుంది కదండి. అంటే ఈ పులుసు వీడియో అలాగే ఫ్రై వీడియో ఛానల్లో అప్లోడ్ చేసిన, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడాలనుకుంటే కనుక వెళ్ళి చూడండి. అంటే అంటారు కదండి చాలామంది, అంటే ఫిష్ కర్రీ కంటే దాని హెడ్ చాలా బాగుంటుంది అంటారు. అది ఎంతవరకు నిజమో మాకు మాత్రం తెలియదు, అంటే మేము ఎప్పుడు తినము, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అంటారు. చూసారు కదండి. అంటే అద్దెల గారెలు కూడా చేసినాము, వీటి వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాం, వీలుంటే చూడండి. మళ్ళీ ఇంటికి నీళ్లు చూపించినాం. ఇక ఇంటి పని నడుస్తుంది కదండి, అందుకని అంటే ఈసారి కొద్దిగా ఇరుకు ఇరుకుగా అనిపించుడు, అంటే పండగ చేసుకుందామన్నా. ఇక మొత్తం ఇల్లు అంటే ఒక సైడ్ మొత్తం ఇప్పేసాం కాబట్టి ఇక ఉన్న ఒక్క దాంట్లోనే అడ్జస్ట్ అవ్వడం అవుతుంది. ఇక వాటర్ మాత్రం చూపెట్టాలి కాబట్టి ఇక వాటర్ మాత్రం చూపిస్తాను చూడండి. అంటే ఇందిరమ్మ ఇంటి వీడియోస్ కావాలనుకున్నా కూడా నా ఛానల్లో ఉంటే వెళ్ళి చూడండి. ఇక తర్వాతనైతే ఇక సకినాలు అయితే వేసుకున్నాం. అంటే మీరు ఇలా ఎంతమంది ముందు చూస్తారు అంటే 1 ఇయర్ గ్యాప్ వస్తుంది కదండి. అంటే అన్ని ఐటమ్స్ చేసుకుంటాం కానీ ఈ సకినాలు మాత్రము అంటే ఎప్పుడైనా మా ఇంట్లో ఓన్లీ సంక్రాంతికి మాత్రమే చేస్తాం. అంటే వస్తాయా రావా అని మాత్రం ట్రై చేసిన ఫస్ట్. అంటే ఎవరైనా అలానే చేస్తారు. ఇంకా మళ్ళీ సాల్ట్ తగిలిందా లేదా అని మళ్ళీ ఇట్లనే చేస్తూ ఉంటారు. ఇలా ఒక 5 లేదా 9 ఇలా సకినాలు పోసిన తర్వాతనైతే ఇలా గౌరమ్మను పెట్టుకుంటాము. అంటే ప్రతి ఒక్కరింట్లో ఇలానే చేస్తారు కదండి. ఇలా గౌరమ్మను పెట్టుకొని ఆ సకినం చుట్టూ మాత్రం ఇలా పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని అందరూ ఆడవాళ్ళు అంటే పూసే వాళ్ళందరూ మాత్రం ఇలా సకినాలు అయిపోయింది అంటేనే మళ్ళీ చూడండి. అంటే ఏ పండగ అయినా మాత్రం బొబ్బరి గారెలు ప్రతి ఒక్కరింట్లో చేస్తారు. బొబ్బరి గారెలు అలాగే కారపూసలు అరిసెలు ఇవన్నీ చేసినాం.
భోగి రోజు సాయంత్రం మాత్రం అంటే భోగి పండ్లు పోసినామండి. అంటే ఇలా కనుక చేసుకున్నారంటే, అంటే ఇంట్లో ఉండే వారితోనే ఇలా ఒక నాలుగైదు ఐటమ్స్ తోటి మాత్రం ఇలా దిష్టి అంటే పిల్లలకు తగిలితే అంటే వాళ్ళు హెల్తీగా ఉండడానికి అలా సహకరిస్తుంది అంటారు. ఇలా దిష్టి కనుక తీస్తే. పెద్ద అబ్బాయి హాస్టల్ నుండి వచ్చినప్పటి నుంచి ఫీవరే. ఇక అప్పుడే మళ్ళీ లేచి స్నానం పోపించి కూర్చోపెట్టిన. అంటే వాళ్ళు అసలు హెల్త్ అస్సలు బాగాలేదు వచ్చినప్పటి నుంచి. అంటే ఈ 5 డేస్ వస్తే 5 డేస్ ఫీవరే వస్తుంది. అంటే వన్ డే వస్తుంది, వన్ డే రావట్లేదు. ఇలా చూపించిన విధంగా హారతి మాత్రం ప్రిపేర్ చేసుకొని ఇలా చూపించిన విధంగా ఇలా హారతి ఇవ్వండి. అంటే పిల్లలకి, అంటే 12 సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఇలా చేస్తారు. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇక పెద్ద అబ్బాయికి ముందు తీసిన భోగి పండ్లు అంటే అవేమో కాదండి, రేగు పండ్లు. రేగు పండ్లు, కొన్ని అక్షింతలు, పువ్వులు, అంటే చిల్లర పైసలు అంటే కాయిన్స్, అలాగే ఇంకొద్దిగా అంటే చాక్లెట్లు, బిస్కెట్లు, అంటే ఏదైనా పర్లేదండి. ఇలా కొన్ని తీసుకొని ఇలా 3 టైమ్స్ ఇలా తీసుకోవాలి. తర్వాత మళ్ళీ రిటర్న్లో 3 టైమ్స్ తీసి ఇలా తలపైన వేసుకోవాలి. అంటే 1 ఇయర్ వరకు అంటే సూర్యదేవుంది ఆశీర్వాదం ఉంటుంది అన్నట్టు, అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా. దాని తర్వాత మళ్ళీ చిన్నోనికి తీసిన చూడండి మీరు. వీడి వేషాలు మాత్రం తక్కువ ఉండయి, మీకు చూస్తే అర్థమై ఉంటుంది. ఎంత చాలంటే అంత చాలు, ఎప్పుడు అల్లరి చేస్తూనే ఉంటాడు ఎంత వద్దన్నా కూడా. ఇక నేను పోసిన తర్వాత మా ఆయన్ని కూడా పోయమన్నా. అంటే ఇంట్లో ఒక 5 మెంబర్స్ అన్నా, అంటే లేకుంటే అంటే తల్లిదండ్రులు పోసినా కూడా సరిపోతుంది. అందుకని ఆయన కూడా ఇట్లా హారతి ఇచ్చిండు. ఇలా హారతి ఇచ్చి ఆయన కూడా పోసేసిండు. ఈవినింగ్ మాత్రం ఇలా అయిపోయింది, అంటే భోగి రోజు మాత్రం. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ పెద్ద అబ్బాయికి మళ్ళీ ఫీవర్ వచ్చింది. అంటే అసలు సంక్రాంతి సంక్రాంతి రాగానే లేదు. వాడు వచ్చినప్పటి నుంచి ఇట్లానే ఉన్నాడు, వన్ డే అట్లా వన్ డే ఇట్లా. చూసారు కదండి. మళ్ళీ ఇక చికెన్ అలాగే కొద్దిగా బగారా రైస్ మాత్రం చేసిన. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.